సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు AP High Court షాక్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నేపథ్యంలో ఆయన తీసిన వ్యూహం సినిమా విడుదలను నిలిపివేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. థియేటర్, ఓటీటీతో పాటు ఎక్కడా రిలీజ్ చేయొద్దని ఆదేశించింది. దీనికి సంబంధించిన నోటీసుల్ని ఆర్జీవీతో పాటుగా చిత్ర నిర్మాణ సంస్థ రామదూత క్రియేషన్స్ కు పంపించింది. తదుపరి విచారణను ఈ నెల 27కు వాయిదా వేసింది. వ్యూహం సినిమా ఏపీ రాజకీయాల నేపథ్యంలో తీయడంతో కొన్ని అడ్డంకులు ఎదురయ్యాయి. సినిమా విడుదలకు సెన్సార్ బోర్డు అనుమతి నిరాకరించింది. ఆ తర్వాత అందులో కొన్ని మార్పులు చేర్పులు చేసి సెన్సార్ సర్టిఫికేట్ సాధించారు. సినిమా రిలీజ్ కు ఇంకో వారం రోజులే ఉండడంతో ఈ రోజు మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను విజయవాడలో నిర్వహించాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు AP High Court షాక్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నేపథ్యంలో ఆయన తీసిన వ్యూహం సినిమా విడుదలను నిలిపివేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. థియేటర్, ఓటీటీతో పాటు ఎక్కడా రిలీజ్ చేయొద్దని ఆదేశించింది. దీనికి సంబంధించిన నోటీసుల్ని ఆర్జీవీతో పాటుగా చిత్ర నిర్మాణ సంస్థ రామదూత క్రియేషన్స్ కు పంపించింది. తదుపరి విచారణను ఈ నెల 27కు వాయిదా వేసింది. వ్యూహం సినిమా ఏపీ రాజకీయాల నేపథ్యంలో తీయడంతో కొన్ని అడ్డంకులు ఎదురయ్యాయి. సినిమా విడుదలకు సెన్సార్ బోర్డు అనుమతి నిరాకరించింది. ఆ తర్వాత అందులో కొన్ని మార్పులు చేర్పులు చేసి సెన్సార్ సర్టిఫికేట్ సాధించింది. సినిమా రిలీజ్ కు ఇంకో వారం రోజులే ఉండడంతో ఈ రోజు మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను విజయవాడలో నిర్వహించాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, మొత్తం మీద ఆర్జీవీకి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. అయితే ఈ రోజు వ్యూహం సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేసుకున్నారు చిత్ర యూనిట్. మరి అది జరుగుతుందా లేదా, దీనికి సంబంధించిన అప్డేట్స్?
నిన్నటి నుంచి విజయవాడ కేంద్రంగా రామ్ గోపాల్ వర్మతో పాటు అలాగే మూవీ టీం మొత్తం భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను రిలీజ్ చేయాలని చెప్పి అనుకున్నారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఈ లోపలనే న్యాయస్థానం రామ్ గోపాల్ వర్మకు భారీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. గత 6 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద వ్యూహం సినిమాను రామ్ గోపాల్ వర్మ తీస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో తెలుగుదేశం పార్టీ అనేక ఆరోపణలు రామ్ గోపాల్ వర్మ మీద చేస్తూ వచ్చింది. తాజాగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పిటిషన్ దాఖలు చేశారు. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో ఈ సినిమాను నిలుపుదల చేయాలని చెప్పి పిటిషన్ దాఖలు చేయడంతో కొద్దిసేపటి క్రితమే విచారించినటువంటి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఈ సినిమాను నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఓటీటీతో పాటు ఆన్లైన్, ఇంటర్నెట్, థియేటర్లతో సహా మరే వేదికల్లోనూ కూడా ఈ సినిమా విడుదల చేయరాదని చెప్పి రామ్ గోపాల్ వర్మకు అదేవిధంగా మూవీ టీమ్ కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇందులో నారా లోకేష్ తరపున న్యాయవాది ఉన్నం మురళీధర్ వాదనలు వినిపించారు. ఈ వ్యూహం సినిమాలో చంద్రబాబుతో సహా ఆయన కుటుంబ సభ్యులు, పార్టీకి సంబంధించినటువంటి అభ్యంతర సన్నివేశాలు ఉన్నాయని చెప్పి వాదనలు వినిపించడం జరిగింది. ఈ సినిమా విడుదల చేస్తే చంద్రబాబుతో సహా ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన హక్కులకు తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పి బలమైన వాదనలు వినిపించడంతో వాదనల అనంతరం సిటీ సివిల్ కోర్టు రెండో అడిషనల్ చీఫ్ జస్టిస్ జడ్జ్ సినిమాను విడుదల నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతివాదులుగా ఉన్నటువంటి రామదూత క్రియేషన్ సంస్థతో పాటుగానే నిర్మాత దాసన్ కిరణ్ తో పాటు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు సమన్లు జారీ చేశారు. తదుపరి విచారణ అయితే నెల 27కి అయితే వాయిదా వేయడం జరిగింది. దాంతో పాటుగానే మరొకవైపు వ్యూహం సినిమా సెన్సార్ బోర్డు ఏదైతే జారీ చేసినటువంటి సర్టిఫికేట్ ఉందో ఆ సర్టిఫికేట్ ను రద్దు చేయాలని చెప్తూ మరొకసారి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో మరొక పిటిషన్ ను దాఖలు చేశారు. ఇది 26వ తేదీన విచారణకు రాబోతుంది. తెలుగుదేశం పార్టీని, పార్టీ అధినేత చంద్రబాబును అప్రతిష్ట పాలు చేసేందుకు ఈ సినిమాను తీశారని చెప్పి ఈ పిటిషన్ లో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సినిమాగ్రఫీ చట్టం 1952 సెక్షన్ 5B తో పాటుగానే 1991లో జారీ చేసినటువంటి రివైజ్డ్ గైడ్ లైన్స్, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 14, 21 సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఈ సినిమాను సర్టిఫికేట్ జారీ చేశారనేది ప్రధానంగా నారా లోకేష్ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. ఇదే క్రమంలో తెలంగాణ హైకోర్టు ఈ నెల 26న ఎలాంటి ఆదేశాలు ఇస్తుందనేది చూడాల్సింది. మొత్తంగా అయితే హైదరాబాద్ సివిల్ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో వ్యూహం సినిమా నిలిచిపోతుందనే చెప్పాలి. అయితే ఈ నెల 29వ తారీఖున భారీగా రాష్ట్ర వ్యాప్తంగా సినిమాను విడుదల చేయాలని చెప్పి రామ్ గోపాల్ వర్మ అనుకున్నారు. ముందు నుంచి కూడా ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండడంతో ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉందనేది పిటిషనర్లు కూడా తెర ముందుకు తీసుకురావడంతో న్యాయస్థానం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ నెల 27న విచారణ జరగబోతుంది. 27 తర్వాత మళ్ళీ ఈ సినిమాకు అనుమతి ఇస్తారా లేదో చూడాల్సి ఉంది. ఒకవైపు ఏవైతే సమన్లు జారీ చేశారో దాన్ని కౌంటర్ దాఖలు చేసేందుకు రామదూత క్రియేషన్ సంస్థతో పాటుగానే నిర్మాత దాసరి కిరణ్, రామ్ గోపాల్ వర్మ కౌంటర్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. Sujatha.
Right Ganesh, thank you for the update.